మాకే త్వరగా. క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి.
కలర్ పెట్టరా.
ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
పడుకో. జూమ్ దగ్గర
అందరూ బాగున్నారండి? ఈ మాట ఎక్కడైనా ఏ ప్రసంగంలో ఎక్కడైనా చెప్పాలి, అడగాలి. ఆ లూకా సువార్త పన్నెండో అధ్యాయం, లూకా సువార్త పన్నెండో అధ్యాయం నాలుగో వచనం నుంచి నాలుగు ఐదు కలిసి ఉంటాయి.
నా స్నేహితులైన
ఆ నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తర్వాత
మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమీ
ఎండ ఫోకస్
మరేమీ
చేయనేరని వారికి
కొడుతున్నా.
చేయనేరని వారికి భయపడకుడి, ఎవరికి మీరు భయపడవలెనో మీకు తెలియజేతును.
భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయగల శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను.
చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఆదరణ కూడిక అంతట్లో మీరు వంద నడిపించండి నాయన. అయ్యా, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మహాప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుయేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
అబ్బా.
అంశం మనిషి చనిపోయిన తర్వాత తెలుసుకోవలసిన విషయాలు. మనిషి చనిపోయిన తర్వాత ఏం జరిగింది? బ్రతికున్న వారికి బ్రతికున్న వారికి అక్కడికి వచ్చే వారికి ఏం జరుగుతుంది అన్నది అంతా తెలుసు. కానీ ఆ మనిషి మరణించిన తర్వాత ఏం జరిగిద్ది ఎవరు తెలుసు? అందుకే ముందే గ్రంథంలో చెప్పారు, నాయనా ఇదిగో నువ్వు మరణించిన తర్వాత, పురుషుడైనా స్త్రీ అయినా మరణించిన తర్వాత ఇదిగో ఈ విధంగా జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుంది ఈ అంశం? ఆ కొన్ని సుమారు చాలా మంది, సుమారు వంద మంది అక్కడ అద్భుతంగా దేవుడు మాట్లాడించిన అంశం ఈ సందర్భం. కానీ ఇక్కడ ఐదు నిమిషాలు పది నిమిషాలలో ముగించాలి. కానీ ఒక ఆశ్చర్యం కలిగింది ఆ రోజున చెప్పినప్పుడు. ఇలా ఆశ్చర్యపోయారు. అంటే మనిషి చనిపోయిన తర్వాత ఇంకో ఈ విధంగా జరుగుతుందా, ఈ విధంగా ఉంటుందా అని. ఇక్కడ చెబుతున్న సందర్భంలోనే ఏం చెబుతున్నారని అంటే, ఆ నువ్వు ఎవరికి భయపడాలి?
నువ్వు మనిషి ఏం చేస్తారు? తన శరీరాన్ని, మనిషి శరీరాన్ని చంపుతాడు. దానికి కాదు నువ్వు భయపడాల్సింది. ఎవరికి? ఆత్మను దేహమును రెండింటిను కలిపి నరకంలో పడవేయగల శక్తి గల వానికి మీరు భయపడాలి. ఆదరణ కూడికైనా ఏ కూడికైనా అక్కడికి వచ్చిన వారికి, ఇంటి వారికి, ఆ దేనికైనంటే మరణించిన వారికి వారు వినరు. వారు ఏమన్నా వింటారా? తాతయ్య వచ్చి ఇప్పుడు ఆ ఏమన్నా వింటారా? వినరు. ఎవరు వినేది? ఆ ఉన్నవారు, ఇంటి వారు, బంధువులు, రక్త సంబంధులు వారికే. ఆ ఎందుకంటే వారి ద్వారా అక్కడికి వచ్చిన వారు ఏం చేస్తారు? వింటారు. ప్రసంగి ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. నువ్వు ఎక్కడికి వెళ్ళవని చెబుతున్నారంటే విందు జరిగే ఇంటికి వెళ్ళుట కన్నా ప్రలాపించుతున్న వారి ఇంటికి వెళ్ళుట మంచిది అని నేను చెబుతున్నారు. అంటే నువ్వు మరణించిన తర్వాత, మనిషి మరణించిన తర్వాత ఆడకొచ్చిన వారు ఏం చేస్తారు? ఎలా బ్రతికారు, ఏ విధంగా బ్రతికారు, ఎలా ఉన్నారు, ఎలా చూశారు, ఇవన్నీ ఏం చేస్తారు? వాళ్ళు మాట్లాడుకుంటారు. కాబట్టి అక్కడికి వచ్చిన వారు ఏం చేస్తారు? మనసున పెట్టుదురు అని అని చెబుతున్నారు. తర్వాత లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలోని సందర్భాలు అన్ని చదివించాలి, కానీ చదివించడానికి సమయం లేదు కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఎవరు కనపడతారు? ధనవంతుడు లాజరు సందర్భం కనపడుతుంది. అయితే ధనవంతుడు చనిపోయి నరకంలో యాతన పడుతుంటే అబ్రహాం గారిని కేకేసిన తర్వాత ఆ అబ్రహాం గారు చెబుతున్న విషయం, నాయన నువ్వు నీ జీవితకాలం అంతా ఎలా జీవించా? నీ ఇష్టం వచ్చినట్టు జీవించా. లాజరు బాధపడ్డాడు. ఇదిగో నువ్వు నీ ఇష్టం అంతా కూడా నీ ఇష్టానుసారంగా జీవించావు కాబట్టి ఇక్కడ యాతన పడుతున్నావు అని చెప్తున్నా. మనిషి బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. ఒకటి దేవునికి భయపడాలి, తర్వాత నువ్వు చేసిన క్రియలను బట్టి మాట్లాడుకుంటారు. రెండు, నీ ఇష్టానుసారంగా జీవిస్తే పాతాళంలో ఏమైతే యాతన పడతావు. తర్వాత ప్రసంగి తొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూసుకుంటే చనిపోయిన వారు మరలా భూమి మీదకే రారు. నాకు అక్కడ కనపడ్డారు, ఇక్కడ కనపడ్డారు, చెట్టుకాడ కనపడ్డారు, పుట్టగా కనపడ్డారు, నన్ను నైట్ వచ్చి నన్ను పట్టుకున్నారు, రమ్మన్నారంటే అవి ఏం ఉండదు. అర్థమవుతుందండి? మరలా భూమి మీద వాళ్ళకి సూర్యుని కింద దేని మీద కూడా హక్కు వంతు అనేది లేదు అని చెబుతున్నారు. ప్రసంగి పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమని చెబుతున్నారంటే, నువ్వు నువ్వు నీ యవన కాలంలోని నీ ఇష్టానుసారంగా జీవిస్తే తీర్పు అనేది ఉంది అనని చెబుతున్నారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో చనిపోయిన వారు మరలా ఏం చేస్తారు? వాళ్ళు మరలా ఈ లోకానికి ఎప్పుడు వస్తారు? ప్రభు వారిని వెంట పెట్టుకొని వస్తారు అని చెబుతున్నారు. సమాధులన్నీ తెరవబడతాయి. ఆ తర్వాత వాళ్ళు ఆ క్షయమైన అక్షయం ధరించుకొని క్రీస్తు న్యాయపీఠం ఎదుట అందరూ కూడా నిలబడతారు. ప్రకటన ఇరవై అధ్యాయం పదకొండు పన్నెండు పదిహేను వచనాల్లో చెబుతున్న విషయం ఏంటనంటే, నాయన నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరి పేరైనా నువ్వు జీవగ్రంథమందు లేకపోతే ఏడికి వెళ్తారు? నరకానికి వెళ్ళిపోతారు.
ఇదిగో నువ్వు మరణించిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అర్థమైందండి? నువ్వు బ్రతికున్నప్పుడే నువ్వేం చేయాలి? ఇదిగో ఈ మాటలన్నీ నువ్వు మనసులో పెట్టుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. జీవ గ్రంథంలో పేరు లేకపోతే నరకంలో అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎవరికి తెలుస్తుంది ఈ విషయాలు? ఎవరికి తెలుస్తుందండి? చనిపోయిన వారికి తెలిసిద్ది. ఎక్కడ తెలిసిద్ది? అక్కడేం తెలిసిద్ది? అక్కడేం తెలిసిద్ది? అమ్మ ఈడ నరకం ఉందా, ఈడ భయంకరంగా ఉందా అమ్మ అని అక్కడ బాధపడ్డా. కానీ ధనవంతుడు కేకలేసిండు. వేసినప్పుడు ఆయన ప్రయోజనం ఉందా? ఏమని చెప్పిన అబ్రహాం గారు, మధ్యలో పెద్ద అగాధం ఉంది నాయన, అక్కడ వారు ఇక్కడికే, ఇక్కడ వారు అక్కడికే, ఇక రారు అని అని చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఏమని చెప్పారు? ఇక్కడ నరులార భూమి మీద నరులు ఉండిపోవడానికి రాలేదు. నా కీర్తనలు అందుకే చదివించాను. తొమ్మిదో కీర్తన రెండో వచనాలు, తొంభయో కీర్తన రెండో వచనాలు ఏమని? నరులారా తిరిగి ఆ రాండి, భూమి మీద వెళ్ళి స్థిరంగా స్థిరపడిపోండి అని చెప్పలా. మెషులాకి మెతూషాలకి తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చిండు. భూమి మీద ఉన్నాడా? లేడు, వెళ్ళిపోయాడు. అందరూ కూడా మనం ఈ లోకానికి ఎందుకు వచ్చాం? చూసి వెళ్ళిపోవడానికి వచ్చాం. హైదరాబాద్ అమెరికా వెళ్తాం, ఆడు ఉండిపోతావా? చూసి మరలా వచ్చేస్తాం, పని మీద వెళ్ళా వచ్చేస్తాం. అలాగే మనం ఈ లోకం మనం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోకం. ఆ లోకానికి చేరాలనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. కుమారుని ఎందుకు పంపించారంటే ప్రతి ఒక్కరు ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆ నిత్య జీవం చేరతారు. నువ్వెప్పుడు యుగయుగాలు సంతోషాలు ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఉండాలని అదే దేవుని కోరిక. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువు మనందరి కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఏం జరిగిద్ది? ఏం జరిగిద్దంటే ఏం జరిగిద్దంటే ఆ ఒకటే అప్పుడు జరిగే విషయం, నువ్వు దేవునికి భయపడితే పరలోకంలో ఉంటావు. తర్వాత చనిపోయిన తర్వాత మన గురించి ఏం చేస్తారు? చెప్పుకుంటారు. మన ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతారు. ఇదిగో నువ్వు మరలా సమాధిలో నుంచి మరలా నువ్వు లెగుస్తావు. అర్థమైందండి? క్రీస్తు న్యాయపీఠం ఎదుట నువ్వు నిలబడతావు. అక్కడ తీర్పు అనేది జరుగుతుంది. జీవ గ్రంథంలో నీ పేరు ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి. జీవ గ్రంథంలో పేరు లేకపోతే నరకానికి వెళ్ళిపోతావు. అలా వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించి ఉన్నారు. అదే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిస్తున్న తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ.